People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
తీరం దాటిన తీవ్ర వాయుగుండం, ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు. చిన్నారుల ప్రాణాలు తీస్తున్న దగ్గుమందు, కిడ్నీ వైఫల్యంతో తొమ్మిది మంది మృతి. హిమాచల్ ప్రదేశ్లో ఎనభై మూడు మంచు చిరుతలు, నాలుగేండ్లలో అరవై రెండు శాతం పెరుగుదల, సర్వే. నా భర్తను కలవనివ్వటం లేదు, సుప్రీంకోర్టును ఆశ్రయించిన వాంగ్ చుక్ భార్య. ఒడిశాలోని గోపాల్పూర్ వద్ద తీవ్ర వాయుగుండం తీరం దాటినట్లు విశాఖ వాతావరణ శాఖ వెల్లడించింది. వాయువ్య దిశగా కదిలి బలహీనపడుతున్నట్లు పేర్కొంది. తీరం దాటిన తీవ్ర వాయుగుండం ప్రభావం కొనసాగుతుందని అధికారులు పేర్కొన్నారు. ఈ క్రమంలో తీరం వెంబడి యాభై ఐదు నుంచి డెబ్బై ఐదు కిలోమీటర్ల గరిష్ట వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని హెచ్చరించారు. తీవ్ర వాయుగుండం నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తర కోస్తా జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం, విజయనగరం జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేశారు. మరోవైపు ఒడిశాలో కురిసిన భారీ వర్షాలకు శ్రీకాకుళం జిల్లాలో వరద ఉధృతి పెరిగింది. అటు నుంచి వచ్చిన వరద వంశధార, నాగావళి, బహుదా, మహేంద్ర తనయ నదుల్లో వచ్చి చేరుతోంది. దీంతో హిరా మండలం గొట్టా బ్యారేజ్ వద్ద మొదటి ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. వంశధార నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. నారాయణపురం ఆనకట్ట వద్ద నాగావళి నదిలో వరద ప్రవాహం పెరుగుతోంది. మధ్యప్రదేశ్లోని చింద్వారా జిల్లాలో కలుషిత దగ్గుమందుల కారణంగా వరుసగా చిన్నారుల ప్రాణాలు కోల్పోతుండటం ఆందోళన కలిగిస్తోంది. కిడ్నీ వైఫల్యం కారణంగా కేవలం పక్షం రోజుల్లోనే తొమ్మిది మంది పిల్లలు మరణించడం దిగ్భ్రాంతికి గురిచేస్తుంది. ఈ మరణాలకు దగ్గుమందే కారణమని తేలింది. ఈ చిన్నారులు వినియోగించిన రెండు రకాల దగ్గు సిరప్లు విషపూరితమైనట్లు నిర్ధారణ అయింది. దీంతో అధికార యంత్రాంగం వాటిని నిషేధించింది. జిల్లాలోని పరాసియా, న్యూటన్ చిక్లీ సమీప గ్రామాలకు చెందిన ఐదేళ్లలోపు పిల్లలు జ్వరం, జలుబు, దగ్గు బారిన పడ్డారు. స్థానిక డాక్టర్లు జ్వరం మందులతో పాటు దగ్గు సిరపులు రాశారు. వాటిని వాడిన పిల్లలు కొద్దిగా కోలుకున్నారు. ఆ తర్వాత వారిలో కిడ్నీ సమస్యలు తలెత్తాయి. మెరుగైన చికిత్స కోసం కొందరు పిల్లలను మహారాష్ట్రలోని నాగపూర్ హాస్పిటల్కు తరలించారు. చికిత్స పొందుతూ ముగ్గురు చిన్నారులు మరణించారు. సెప్టెంబర్ ఏడు నుంచి ఇరవై వరకు పదిహేను రోజుల మూత్రపిండాల ఇన్ఫెక్షన్ కారణంగా ఆరుగురు పిల్లలు చనిపోయారు. ఇప్పుడు ఆ సంఖ్య తొమ్మిదికి పెరిగింది. కిడ్నీ బయాప్సీలో షాకింగ్ విషయం బయటపడింది. ఔషధ విష ప్రయోగానికి సంబంధించిన విషపూరిత రసాయనం డైథిలిన్ గ్లైకాల్ కారణంగా చిన్నారుల కిడ్నీలు పాడైనట్లు నిర్ధారణ అయింది. మరోవైపు బాధిత చిన్నారులు ఎక్కువగా కోల్డ్ రీఫ్, నెక్సోడియస్ దగ్గు సిరప్లు వినియోగించినట్లు అధికారుల దర్యాప్తులో తెలిసింది. దీంతో చింద్వారా కలెక్టర్ శీలేంద్ర సింగ్ అప్రమత్తమయ్యారు. ఆ రెండు రకాల దగ్గు సిరప్ల అమ్మకాలను జిల్లా అంతటా నిషేధించారు. డాక్టర్లు, మందుల షాపులతో పాటు ప్రజలను అలర్ట్ చేశారు. ప్రభావిత గ్రామాల నీటి నమూనాలలో ఎలాంటి ఇన్ఫెక్షన్ కనిపించలేదని కలెక్టర్ తెలిపారు. చిన్నారుల మూత్రపిండాల వైఫల్యానికి కలుషిత ఔషధం కారణమన్నది బయాప్సీ నివేదిక బలంగా సూచించిందని వెల్లడించారు. హిల్ స్టేట్ హిమాచల్ ప్రదేశ్లో మంచు చిరుతల సంఖ్య పెరిగింది. ఎత్తైన గిరిజన ప్రాంతాల్లో అరుదైన మంచు చిరుతల జనాభా గత నాలుగేళ్లలో అరవై రెండు శాతం పెరిగినట్లు రాష్ట్ర అటవీ శాఖ తాజాగా వెల్లడించింది. ప్రస్తుతం రాష్ట్రంలో ఎనభై మూడు మంచు చిరుతలున్నట్లు తాజా సర్వే తేలింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆ సంఖ్య యాభై ఒకటిగా ఉన్నట్లు పేర్కొంది. హిమాచల్ ప్రదేశ్ అటవీ శాఖకు చెందిన వైల్డ్ లైఫ్ వింగ్ సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో భాగంగా రాష్ట్రంలో మంచు చిరుతలు నివసించే ఇరవై ఆరు వేల కిలోమీటర్ల విస్తీర్ణంలో ఆరు ప్రదేశాలను కవర్ చేశారు. కొండలు, బండరాళ్లు, పొలాలు, ఎత్తైన ప్రదేశాల్లో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసి మంచు చిరుతలను లెక్కించారు. ఏడాది కాలంలో నిర్వహించిన ఈ సర్వేలో ఎనభై మూడు మంచు చిరుతలు కెమెరాలకు చిక్కాయి. లాహౌల్ స్పితి, కిన్నౌర్, పాంగి లోయల్లోని గిరిజన ప్రాంతాల్లో మంచు చిరుతలు వాటి ఆవాసాలను గుర్తించారు. ఇక ఈ సర్వే విజయవంతం కావడానికి స్థానికుల భాగస్వామ్యం చాలా కీలకమని అధికారులు తెలిపారు. స్పితిలోని కిబ్బర్ గ్రామానికి చెందిన స్థానిక యువకులు, మహిళలు ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసేందుకు డేటా విశ్లేషణకు సాయం చేసినట్లు చెప్పారు. ఫ్రంట్ లైన్ అటవీ అధికారులు తదితరులు క్షేత్రస్థాయిలో నిర్వహించిన కార్యకలాపాలకు మద్దతు ఇచ్చినట్లు వెల్లడించారు. వారి సాయంతో ఈ సర్వేని ఏడాదిలోనే పూర్తి చేసినట్లు వివరించారు. కాగా గతేడాది Wild Life Institute of India నిర్వహించిన శాస్త్రీయ గణనలో దేశంలో మొత్తం ఏడు వందల పద్దెనిమిది మంచు చిరుతలు ఉన్నట్లు తేలిన విషయం తెలిసిందే. దేశంలో మంచు చిరుతలు నివసించే ఒకటి పాయింట్ రెండు సున్నా లక్షల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో డెబ్బై శాతానికి పైగా ప్రదేశాన్ని ఈ శాస్త్రీయ గణన కవర్ చేసిందని కేంద్రం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నాలుగేళ్ల పాటు మంచు చిరుతల శాస్త్రీయ గణన జరిగింది. మొత్తం పంతొమ్మిది వందల డెబ్బై ఒక్క ప్రాంతాల్లోని ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా లక్షల ట్రాప్ కెమెరాలను ఏర్పాటు చేసి మంచు చిరుతలను లెక్కించారు. అందులో అత్యధికంగా లడఖ్లో నాలుగు వందల నలభై ఏడు చిరుతలున్నట్లు తేలింది. అదేవిధంగా ఉత్తరాఖండ్లో నూట ఇరవై నాలుగు, హిమాచల్ ప్రదేశ్లో యాభై ఒకటి, అరుణాచల్ ప్రదేశ్లో ముప్పై ఆరు, సిక్కింలో ఇరవై ఒకటి, జమ్మూ కాశ్మీర్లో తొమ్మిది మంచు చిరుతలు ఉన్నాయి.
లద్దాఖ్ ఉద్యమకారుడు, వాతావరణ హక్కుల కార్యకర్త సోనం వాంగ్చుక్ అరెస్టుపై ఆయన భార్య గీతాంజలి ఆంగ్మో సుప్రీంకోర్టును ఆశ్రయించారు. తన భర్తను జాతీయ భద్రతా చట్టం కింద అరెస్టు చేయడాన్ని సవాల్ చేస్తూ పిటిషన్ దాఖలు చేశారు. తన భర్త అరెస్టు చట్టవిరుద్ధమని పేర్కొన్నారు. ఆయన్ను వెంటనే విడుదల చేయాలని పిటిషన్లో కోరారు. సెప్టెంబర్ ఇరవై ఆరున అరెస్టు చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు తన భర్తను సంప్రదించలేకపోతున్నానని, కనీసం మాట్లాడనివ్వడం లేదని ఆమె ఆరోపించారు. అంతకు ముందు తన భర్తను విడుదల చేయాలని కోరుతూ గీతాంజలి ఆంగ్మో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, హోం శాఖ మంత్రి అమిత్ షాలకు లేఖ రాశారు. తన భర్తకు పాక్తో ఎలాంటి సంబంధాలు లేవని అందులో పేర్కొన్నారు. వాంగ్చుక్ ఉద్యమ స్ఫూర్తిని చంపేసేందుకు కుట్రలు జరుగుతున్నాయని ఆరోపించారు. తన భర్తను వెంటనే విడుదల చేయాలని కోరారు. రాష్ట్ర హోదా కల్పించాలని డిమాండ్ చేస్తూ రెండు రోజుల క్రితం లద్దాఖ్లో ఆందోళనలు చెలరేగిన విషయం తెలిసిందే. ఈ నిరసనలు హింసాత్మకంగా మారాయి. ఘర్షణలో నలుగురు మరణించగా వంద మందికి పైగా గాయపడ్డారు. లద్దాఖ్లో హింసను రెచ్చగొట్టినట్టు సోనం వాంగ్చుక్పై ఆరోపణలు ఉన్నాయి. ఆయన పిలుపుతోనే ఈ ఆందోళనలు జరిగినట్లు కేంద్ర హోంశాఖ కూడా తెలిపింది. దీంతో జాతీయ భద్రతా చట్టం కింద వాంగ్చుక్ను పోలీసులు అరెస్ట్ చేశారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.